బాగానే ఉన్నాయి, ఇవి బాగున్నాయి.
Hi friends, welcome to S K Ghani YouTube channel. ఈరోజు సీతనాగులవరం తర్లపాడు మండలం ప్రకాశం జిల్లాలో ఆరుపల్ల విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఈరోజు సీతానాగులవరంలో ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇది. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఈరోజు సీతానాగులవరంలో నిర్వహించే ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇది.
మూడు బండలు ఉంటే రెండు బండలే తెచ్చారు, ఒక బండ మానేశారంట. పెద్ద బండ పెట్టారు.
వీరు రెండు జతలతో వచ్చారండి.
ఇంకా చిన్నది కాదు, పెద్దది. దీని మీద పెద్ద.
రెండు జతలతో వచ్చారండి. అదొక జత అండి, ఇదొక జత అండి. ఈరోజు సీతానాగులవరం గ్రామం, తర్లపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఆరుపల్ల విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. నిన్న న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరిగిందండి. ఈరోజు ఆరుపల్ల విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఇక్కడ ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తాను.